అందరికీ ప్రైజ్ లార్డ్. జనవరి 10 ఈరోజు దేవుని వాగ్దానము: నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. 20వ కీర్తన 5వ చరణం. నీవు చేస్తున్న ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి కారణం ఒకటే, పెదవులతో ప్రార్థిస్తున్నావు కానీ నీ హృదయంతో ప్రభువును విశ్వసించలేకపోతున్నావు. ప్రార్థిస్తున్న నీవు ప్రభువు చేయగలడు అని ఆయన మీద నమ్మకం కూడా ఉంచాలి. అందుకే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తనను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఆయన యొద్దకు వచ్చి ప్రార్థిస్తున్న నీలో ప్రభువు నా ప్రార్థన విని సమస్తము సమకూరుస్తాడని విశ్వాసం కూడా ఉండాలి. అప్పుడే ప్రభువు నుండి సమస్తమును సమృద్ధిగా పొందుకుంటావు. నీ ప్రార్థనలన్నీ సఫలమవుతాయి. అట్టి కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.